UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So ఏదైతే హర్ష సాయి మీద ఏదైతే ఎలిగేషన్స్ వస్తున్నాయో దాని గురించి పూర్తి వివరాలతో మన ముందు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే మేడం.
నమస్తే.
కృష్ణకుమారి గారు, ఒకసారి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే మీకు వచ్చిన సోర్సెస్ ప్రకారం ఏదైతే హర్ష సాయి మీద ఒక రేప్ అటెంప్ట్ అనేది ఒక జరిగింది అని ఒక అమ్మాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందో, సో ఆ కంప్లైంట్ సారాంశం ఇది. నిజంగా హర్ష సాయి అనే వ్యక్తి ఆ అమ్మాయి మీద ఏదైతే మొత్తం మంది ఇచ్చి I mean alcohol ఇచ్చి తాగించి వీడియో షూట్ చేశారని ఆ అమ్మాయి బాధితురాలు వాళ్ళ హర్ష సాయి మీద కానివ్వండి వాళ్ళ నాన్న మీద కానీ కేసు వేశారు. సో దానికి మీరేమంటారు? ఓవరాల్గా జరిగింది అసలు ఏంటి, అసలు హర్ష సాయి వెనక ఉన్న భాగవతం?
ఇప్పుడు హర్ష సాయి లైఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఒక విషాదం. చిన్నప్పుడు తల్లి చనిపోవటం, అతను కాస్త ఒంటరిగా ఉండటం, అంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉండేవాడు, ఒంటరిగా కూర్చుని దిగులుగా ఉండేవాడు అని. ఆ తర్వాత తర్వాత దాని నుంచి ఓవర్కమ్ అయ్యి వాళ్ళ ఫాదర్ బాగా చూసుకున్నారే మాట కామాట. కాలేజ్ చదువు అయిపోయింది. ఇంజనీరింగ్లో చేరినప్పుడు ఏంటంటే తండ్రి వ్యవసాయదారుడు. అయితే ఈ అబ్బాయి ఏదైనా సాధించాలి అనే పట్టుదలలో ఉన్నాడు. ఈ సాధించాలి, ఎలా సాధించాలి, నేను ఎలా చేయగలను అనే దానికి పక్కా ప్రణాళిక అయితే లేదు. కానీ నేను ఏదైనా ఒక సూపర్ అవ్వాలి, నంబర్ 1 అవ్వాలి, ఒక విలక్షణంగా ఉండాలి, నేను ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండాలి అనే తపన అయితే అతనిలో ఉంది హర్షసాయిలో. ఆ తపనతోనే చాలామందికి యూత్కు ఉండే లక్షణం ఏంటి అంటే సినిమాల్లో చేరటం అనేది చాలామందికి ఉంటుంది. ఇది అమ్మాయిల్లో ఉంటుంది, అబ్బాయిల్లో ఉంటుంది.
అవును, ఆబ్వియస్లీ.
అయితే ఈ అబ్బాయి కూడా అలాగే కాలేజీకి వెళ్తూనే జిమ్ముల్లో జాయిన్ అయ్యి బాగా బాడీ బిల్డప్ చేసుకోవాలని ప్లాన్ వేసుకొని చేసి హైదరాబాద్ వచ్చేసేసి ఫోటోషూట్స్ చేయించుకొని ఎక్కిన గడప దిగిన గడప తిరిగాడు. ఎవ్వరూ అవకాశాలు ఇవ్వలే. అతనికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇక్కడ నాకు అవకాశం రాదు, ఎవరు గాడ్ ఫాదర్ లేరు, అది ఇది అనుకుని మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయి ఒక జాబ్ చేసుకుంటూ అప్పుడు అతనికి ఈ యూట్యూబ్లో దీన్ని వాడుకుని యూట్యూబ్ స్టార్గా అయితే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. అలా కొన్ని వీడియోలు తీసి పెట్టాడు, పెద్ద క్లిక్ కాల. అయితే అనుకోకుండా ఒక సాహసోపేతమైన ఫారెస్ట్ జర్నీ మీద ఒక వీడియో పెడితే అది క్లిక్ అయింది ఎంతో కొంత, కానీ బాగా అవ్వలేదు. అదే సందర్భంలో అతనికి ఎవరో ఒక పిల్లాడికి ఒక సైకిల్ కొనిచ్చి ఆ వీడియో పెట్టాడు.
అవును,
అది బాగా వెళ్ళింది. ఇంకా తనకేం అర్థమైందంటే ఇండియాలో ఎవ్వరూ ఇలా హెల్ప్ చేసి దానికి సంబంధించిన వీడియోలు పెట్టట్లేదు కాబట్టి నా వీడియోలు బాగా వెళ్తాయి అనే ఉద్దేశంతో ఇంకా అతను వీడియోల్లో పెట్టడం కోసం సహాయం చేయడం మొదలెట్టాడు.
హ్మ్.
సహాయం చెయ్యాలి అని వీడియోలు చేయడం కాదు,
వీడియో
యూట్యూబ్లో పెట్టడం కోసం వీడియోలు చేయాలి.
వీడియోస్
ఆ వీడియోలు ఏవి చేస్తే క్లిక్ అవుతాయో ఆ పనులే చేస్తూ వచ్చాడు అతను.
క్లిక్ అవుతాయో? హ్మ్.
అంటే సేవ అతని లక్ష్యం కాదు, యూట్యూబ్ స్టార్ అవ్వటమే లక్ష్యం.
హ్మ్.
ఏ రకంగా యూట్యూబ్ స్టార్ అవుతాను అనుకుంటే ఆ పనులు చేయడానికి అతను సిద్ధమే. అయితే మొదటి నుంచి అనుకుంటున్నాం కదా, కాస్త వినూత్నంగా ఆలోచిస్తాడు అని అలా వీడియోలు చేసి పెట్టడం మొదలెట్టాడు.
అవును.
ఇంకా అలా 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 యూట్యూబ్ స్టార్గా అయ్యి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారాడు అతను. ఈ ఇన్ఫ్లుయెన్సరు అంటే అర్థము అతన్ని ఎక్కువ మంది చూస్తున్నారు, క్లిక్ చేసి చూస్తున్నారా, అతను చేసే పనికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా, అతని మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా అంటే నిజమైన ఇన్ఫ్లుయెన్సర్కి అర్థం ఏంటి అంటే అతని గురించి తెలుసుకోవాలనే తాపత్రయం ఉండాలి, అతను చేసే పనుల పట్ల అనుసరించాలి, అనుకరించడం కాదు, అనుసరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి, అనుసరించాలి.
హ్మ్.
అనుసరించటం అంటే ఆ మొత్తం జిస్ట్, దాని అంతఃసూత్రాన్ని అర్థం చేసుకుని అదే అంతఃసూత్రం తనకి కూడా దాన్ని తనలో ఇముడ్చుకుని మళ్ళీ తన చేతల ద్వారా చూపించటం.
హ్మ్.
ఇది ఒక ఇన్ఫ్లుయెన్సర్ యొక్క పూర్తి, ఒక ఇన్ఫ్లుయెన్సర్ చేసే పని ఇది, ఈ అనుసరించే వాళ్ళు చేసే పని ఇది.
అవును.
కానీ ఇతనిది ఏంటి అంటే జస్ట్ అతను చూస్తారంతే ప్రేక్షకుల్లాగా, కనీసం అనుకరించరు కూడా అనుకరించరు. మనం ఏమనుకుంటున్నాం అసలు?
అవును.
అనుసరించాలి అనుకుంటున్నాం. మన దృష్టిలో అనుకరణ అనేది అసలు పెద్ద విషయమే కాదు, చూడడం అంతకంటే పెద్ద విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటామండి, ఓ వాల్ పోస్టర్ కనిపిస్తుంది, చూస్తామా చూడమా?
చూస్తాం.
కొంచెం విచిత్రంగా ఉందనుకోండి ఇంకొంచెం సేపు చూస్తాం కదా, అర్థం కాకుండా ఉందనుకోండి ఇంకొంచెం సేపు చూస్తాం.
అవును.
చూస్తే ఏమవుతుంది?
హ్మ్.
దాని అర్థం మనకు అర్థం కావాలి. అది ఒకసారి ఇలా చూసి ఫ్లాష్ లాగా వెళ్ళిపోయేదా, ఆలోచించేదా, అనుసరించేదా, అనుకరించేదా అనే దాన్ని బట్టి ఈ ఇన్ఫ్లుయెన్సర్ అనే పదాన్ని వాడాలి. మనకిప్పుడు ఏమైపోయిందంటే ఏదైనా సరే వాడేస్తాం అనే పద్ధతిలో మనుషులు అయిపోయారు.
హ్మ్.
ఈ అయిపోయే పద్ధతిలో అతను ఒక స్టార్ ఇన్ఫ్లుయెన్సర్గా ప్రొజెక్ట్ చేసుకున్నాడు. అతనికి బాగా తెలుసు అతను మార్కెట్ చేసుకోవటం ఎలాగో. మార్కెటింగ్లో అతను సూపర్, ఏ మాటకా మాట.
హ్మ్. అవును.
తను ఏమి ఎలా చూపించుకోవాలనుకున్నాడు, ఎలా ప్రొజెక్ట్ అవ్వాలనుకున్నాడు, ఆ విధంగా అతను ప్రొజెక్ట్ చేసేసుకున్నాడు. సరే, దీనిలో భాగంగా ఇలా ఇలా నడుస్తూ ఉన్నప్పుడు నీకు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, నువ్వు మాకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వు అని వీళ్ళు అడిగారు. ఎవరు?
బెట్
బెట్టింగ్ యాప్ల వాళ్ళు. అలాగే దిశ యాప్కి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వు అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు అడిగారు.
హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు చేసింది కరెక్టే, ఇతను యంగ్ వాళ్ళు చాలామంది ఇతన్ని క్లిక్ చేసి చూస్తారు. దిశ యాప్ ఎక్కువ కావాల్సింది యంగ్ పీపుల్లోనే ఒక అవేర్నెస్ తీసుకురావటం. మంచి పని చేసింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇతను తీసుకుని.
హ్మ్.
అయితే అది ఎంతవరకు సాకారమైందో మనకు తెలియదు, కానీ బెట్టింగ్ యాప్ల మట్టుకు బాగా సాకారమైంది.
అవును.
అయితే ఈ బెట్టింగ్ యాప్లు కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన దాని గురించి చాలా రచ్చ అయింది. నాలాంటి వాళ్ళు కూడా నోరు చేసుకున్నారు. నోరు చేసుకుంటే అతను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటి అంటే, చాలామంది మాట్లాడారు, నేను ఒక్కదాన్నే కాదు. వీటన్నిటికీ ధీటుగా అతను ఇచ్చిన సమాధానం ఏంటంటే, చాలా మంచోడిని, నన్ను మీరు అర్థం చేసుకోవట్లేదు, నేను ఎక్కువ మంది ఆకర్షితం కాకుండా చాలా జాగ్రత్తగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను.
హ్మ్.
అదే ఎందుకు నేను ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటాను కాబట్టి నాకు ఒక్కడికే ఇచ్చారు వాళ్ళు. అదే నేను కాదు అంటే గనక వాళ్ళు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టుకుని చాలామంది చేత అడ్వర్టైజ్మెంట్ చేయించుకుంటే చాలామంది నాశనం అయ్యి ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇలాంటి వాదన తీసుకొచ్చాడు. పైగా అతను ఇంకోటి ఏం చేస్తాడు అంటే, అతనికి వ్యతిరేకంగా ఏదైనా ఒక వాతావరణం వస్తుంది అన్నప్పుడు దాన్ని చెదరగొట్టేదానికి తన మనుషుల చేతే వీడియోలు చేయించి పెడుతుంటాడు,
హ్మ్. డైవర్ట్ చేయడానికి.
డైవర్ట్ చేస్తాడు బాగా.
హ్మ్.
అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం కంప్యూటర్లో క్లీనింగ్ అని ఉంటుంది కదా ఒకటి, దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాడు అనమాట.
అవును. వైరస్.
ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్త బ్రషింగ్ చేస్తూ ఉంటాము, మనకు బ్రష్ ఉంటుంది కదా దాంట్లో, అది బ్రష్ కొట్టేస్తూ ఉంటాడు కుర్రాడు.
హ్మ్. అవును.
ఇవన్నీ చేస్తూ ఉంటే ఇదన్నీ సరిపోనట్లు, కానీ అతనికి ఎప్పటి నుంచో ఒక నిద్రాణమైన కళ ఏంటి, సినిమా యాక్టర్ అవ్వాలి అని.
అవును.
మరి ఎవరూ ఛాన్సులు ఇవ్వట్లేదు. సరే చివరికి ఇతను బాగా పబ్బులకి వెళ్ళడం, డబ్బులు బాగా ఇబ్బడి ముబ్బడిగా వచ్చేసరికి యూట్యూబ్ ద్వారా చాలా డబ్బులు వస్తున్నాయి. పైగా బెట్టింగ్ యాపుల్లో బహుశా ఇతను డబ్బులు తీసుకుని యాడ్ చేసేదానికంటే కూడా వాటా తీసుకుని ఉంటాడు అనేది నా నమ్మకం.
వాటా. షేరింగ్.
షేరింగ్, ఎందుకంటే డబ్బులు తీసుకుంటే ఇంతే డబ్బులు ఉంటుంది, అదే షేర్ తీసుకున్నాడు అనుకోండి, ఆ వచ్చే దాంట్లో షేర్ వస్తుంది కదా అతనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇతనికి ఇన్ని డబ్బులు వచ్చే అవకాశం లేదు,
హ్మ్. అవును.
సహాయం చేయడానికైనా డబ్బులు వచ్చే అవకాశం లేదు. యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తాయండి?
తక్కువ.
ఇంత ఇబ్బడి ముబ్బడిగా అయితే డబ్బులు రావు కదా ఇంత ఎక్కువగా.
హ్మ్.
అందుకని ఈ డబ్బులు ఉన్నాయి, బాగా పార్టీలు చేసుకోవటం అలవాటు చేసుకున్నాడు, మంచి లైఫ్ స్టైలు, మంచిగా బట్టలు వేసుకోవటం, కోట్లు, టైలు, సూట్లు, బూట్లు, అసలు ఇక మామూలుగా అతను ఒక స్టార్ రేంజ్ని అనుభవించడం మొదలెట్టాడు.
హ్మ్.
మొదలెట్టేసరికి ఈ పబ్బులకి వెళ్ళడము, ఈ సినిమా ఫంక్షన్లకి వెళ్ళడము, ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. చేస్తుంటే అతనికి ఈ మిత్రా శర్మ పరిచయం అయింది. పరిచయం అయ్యి ఇతను వాళ్ళే ఏదో ఒక పాట కోసం ఇతన్ని అప్రోచ్ అయ్యారు నిజానికి.
ఓకే.
అయితే ఇతను ఏం చెప్పాడంటే, అసలు పాట ఆ అమ్మాయిని చూస్తే బాగా కాస్ట్లీగా కనిపించింది, మంచి డ్రెస్ సెన్స్ అది కనిపిస్తుంది, బాగా హడావుడిగా ఉంది మనిషి. సో ఈ ఆమె దగ్గర డబ్బులు, తెలివైనోడు కదా, అమ్మాయి దగ్గర డబ్బులు ఉన్నాయనేది పసిగట్టాడు.
హ్మ్.
పసిగట్టి అసలు ఒక పాట ఏం కర్మండి, సినిమానే చేస్తాను, నా దగ్గర ఒక మంచి సినిమా లైన్ ఉంది, అది డెవలప్ చేస్తే మనకు డబ్బులే డబ్బులు అని చెప్పాడు. ఆ అమ్మాయికి కావాల్సింది డబ్బులే, వీడికి కావాల్సింది సినిమా అవకాశం.
అంతే.
సో ఇద్దరు ముందుకెళ్ళిపోయారు. ముందుకెళ్ళిపోయి ఒక విల్లా అద్దెకి తీసుకొని ఆ విల్లాలో వీళ్ళు ఉంటూ, అవసరమైతే ఆ విల్లాలో షూటింగ్ చేసుకుంటూ, బయట షూటింగులు చేస్తూ మొత్తానికి ఎట్లయితే సినిమాని ముందుకు తీసుకెళ్లారు. ఇక అందరినీ పెట్టుకున్నారు, ఆర్ట్ డైరెక్టర్ల దగ్గర నుంచి, కో డైరెక్టర్ల దగ్గర నుంచి, కో ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి అందరినీ పెట్టుకున్నారు. మనోడేమో డైరెక్టరు ప్లస్ యాక్టరు.
హ్మ్.
మరి ఎక్కడ ఎలా చెడిందో తెలియదు కానీ ఒక పాయింట్ వచ్చేసరికి వ్యవహారం చెడింది. అది కాపీ రైట్స్ గురించి అని అంటున్నారు.
అవును.
ఏదైనా కానీ ఇలా చెడింది. చెడేసరికి ఇలా ఎప్పటికైనా చెడొచ్చు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ఎవరితో ఫోన్లు మాట్లాడుతున్నా ఇతని ఫోన్ ఒకటి రన్ అవుతూనే ఉంది, రికార్డింగ్.
హ్మ్.
24 గంటలు రన్ అయిందంటే మీరు ఆశ్చర్యపోవక్కర్లా.
హ్మ్.
ఆమె ఎవరెవరితో ఏమేమి మాట్లాడినా, ఆమె రియల్ ఎస్టేట్ చేసిందంట, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవేవో చేస్తూ ఉంది, కొన్ని సినిమా ప్రాజెక్టులు చేసింది, సీరియల్ ప్రాజెక్టులు చేసింది. ఆ ప్రాసెస్లో ఎవరెవరితోనో ఎవరెవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాట్లాడే ప్రాసెస్లో ఉన్న వీడియోలన్నీ, ఆడియోలన్నీ వీడి దగ్గర ఉన్నాయి.
అంటే ఫోను ట్యాపింగ్ జరిగిందా? లేకపోతే ఎలాగా?
ఫోన్ ట్యాపింగు
అంటే అమ్మాయి ఫోను సంభాషణ ఇతని దగ్గర ఎలా ఉన్నాయన్నట్టు?
అంటే ఇప్పుడు మాల్వేర్ అని ఒకటి వేస్తారు కదా, ఇప్పుడు చాలామంది వైఫ్ హస్బెండ్లు కూడా వేసుకుంటూ ఉంటారు.
ఆ! అవును.
వైఫ్ మీద నమ్మకం లేకపోతే హస్బెండ్ వేస్తాడు. ఫోన్లో మాల్వేర్ వేయడం చాలా ఈజీ, సింపుల్.
అవును. అర్థమైంది. హ్మ్.
నా దగ్గర కూడా కొన్ని కేసులు ఫ్యామిలీ కౌన్సిలింగ్లో వచ్చినాయి నా దగ్గరికి.
హుహు. హ్మ్.
వైఫ్ వేసింది. అలాగే నావిగేషన్ పెడతా ఉంటారు కార్లో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళింది మనకు తెలిసిపోద్ది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే వాళ్ళు ఫోన్లో ఏం మాట్లాడుకునేది మొత్తం రికార్డ్ అయ్యి మనకు వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
వాళ్ళ మెయిల్స్ అన్నీ, మామూలు హ్యాకింగ్ అనేది పాత మాట, ఇప్పుడు ఇంకేవో కొత్త కొత్త మాటలు వచ్చేసినాయి. మొత్తం వాళ్ళ లైఫ్ అంతా వీళ్ళ చేతిలో ఉంటుంది.
ఓకే.
వీళ్ళ చేతిలో ఉందని వాళ్ళకి అర్థం కాలేదనుకోండి, వాళ్ళు మరి కాస్త ఎలా ఉండాలనుకుంటారో అలాగే ఉంటారు కదా వాళ్ళు.
అవును.
అయితే మొత్తం ఈ అమ్మాయి గురించి మొత్తం ఉంది. సరే, సినిమాకి అమ్మాయి 2 కోట్లు పెట్టింది, ఇంకా కొంతమంది పెట్టారు సినిమాకి. అసలు ఈ 2 కోట్లు అన్నమాట కూడా నాకు కొంచెం నవ్వు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ audio launch
Pre release event.
Pre release ఈవెంటే చాలా గొప్పగా చేశారంట.
అవును.
మరి సినిమాకి ఎంత ఖర్చు అయి ఉండాలి ఆ లెక్కన? ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
హ్మ్.
ఆ డబ్బులు ఎవరు పెట్టారు?
హ్మ్.
ఇదంతా ఏంటంటే సగం సగం ఇన్ఫర్మేషన్ ఉంది, పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషనే ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అయితే ఆ డబ్బుల గురించి వీళ్ళిద్దరికి ఆ అమ్మాయి అంటే వీళ్ళిద్దరికి ట్రావెల్ ఎట్లా మొదలైందంటే, ఈ అమ్మాయి డబ్బులున్న అమ్మాయి, ఈ అమ్మాయితో కొంచెం ప్రేమగా నటిస్తే, ఈ అమ్మాయి ఒంటరిగా ఉంది, ప్రేమగా నటిస్తే నన్ను పెట్టి సినిమా తీస్తుంది అని వీడు ఆలోచన చేశాడు. ఆ అమ్మాయి ఏమనుకుంది, కుర్రాడు నచ్చాడు, సినిమా ప్యాషన్తో ఉన్నాడు, సినిమా తీస్తూ అతని కోరిక నేను నెరవేరిస్తే నా కోరిక అతను నెరవేరుస్తాడు, నాతో ఉంటాడు అతను అని ఆ అమ్మాయి అనుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయి అలా అనుకోవడంలో తప్పులేదు, వీడు అలా అనుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
కాకపోతే ఇది ఈ ట్రావెల్ సక్రమంగా జరిగి ఎవరి ఆకాంక్షలు వాళ్ళకి నెరవేరున్నట్లయితే ఎవరి ఆశలు వాళ్ళకి ఏ పేచి ఉండేది కాదు.
హ్మ్.
ఇక్కడ మధ్యలో ఏమైంది, ఆ అమ్మాయిని వద్దనుకుంటున్నాడు వీడు, ఆ అమ్మాయితో ప్రేమ ఇష్టపడట్లే.
అవును.
ఇష్టపడకపోతే ఆ అమ్మాయి ఏమంది, ఇప్పుడు ఆ అమ్మాయికి ప్రేమన్నా దక్కాలి, డబ్బన్నా దక్కాలి.
అంతే.
ఇప్పుడు నువ్వు ప్రేమ ఇవ్వను డబ్బు ఇవ్వను అంటే ఎట్లా కుదురుతుంది?
అవును.
అక్కడ వచ్చింది పేచి, డబ్బులు ఇమ్మని అడిగింది. అడిగితే నీ వీడియోలు నా దగ్గర ఉన్నాయి.
నిజంగా ఇలా చేశాడంట మ్యామ్ హర్ష సాయి అనే వ్యక్తి ఒక అమ్మాయిని తాగిచ్చి, I mean విల్లాకి తీసుకొచ్చి తాగి స్టోరీ టెల్లింగ్ తాగిచ్చి ఏదైతే ఫోన్‌లో ఏదైతే రికార్డింగ్ ఉందో అది నిజంగా జరిగినాయి అనుకుంటారా మ్యామ్ అది?
ఏమండి, ఇంత మ్యానిపులేషన్ చేయగలిగిన వాడు చెయ్యడని మాత్రం చేశాడు అని నేను అనను, చెయ్యడని మాత్రం ఎందుకు అనుకోవాలి?
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఇతను ఇప్పటికిన్ని చేసిన వాడు, నాకు అతని మీద ఎక్కడ డౌట్ వచ్చిందంటే, అవును ఈ యాడ్ నేను ఇచ్చి తప్పు చేశాను, నేను ఇంతలా ఆలోచించలేదు అనేసి ఉంటే అతని మీద ఇంత అనుమానం వచ్చుండేది కాదు సమాజానికి.
హ్మ్.
అతను ఎవరైతే తనని ప్రశ్నిస్తున్నారో వాళ్ళనే ప్రశ్నించేలాగా, ఎప్పుడు కూడా ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, ప్రశ్నకి జవాబే సమాధానం.
హ్మ్. అవును.
నువ్వు ఎవరన్నా ప్రశ్నిస్తే నిన్ను నువ్వు సమాధానం చెప్పు, జవాబు చెప్పు, తర్వాత మాట్లాడు. కానీ ప్రశ్నకి ప్రశ్న ఎప్పుడు జవాబు కాదు. ఆ తత్వం ఉంది అంటే వాళ్ళు సైకలాజికల్గా మేము గ్రేటు అనుకునే వాళ్ళే అలా చేస్తారు, ప్రశ్నకి ప్రశ్న వేస్తారు. అసలు ఒక సాఫీగా సాగిపోతుంది అనుకోండి మన ఇద్దరి మధ్యలో ఒక డిస్కషను, ఎవరు హర్ట్ కావాల్సిన పని ఉండదు.
అవును.
ఎప్పుడు హర్ట్ అవుతాము?
ఇద్దరికి డిస్టర్బెన్స్ వస్తుంది.
డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది? మీకు నాతో సజావుగా సంభాషణ కొనసాగించాలని లేదు అని అన్నప్పుడే డిస్టర్బెన్సెస్ వస్తాయి. లేదు పై చేయి సాధించాలి అని అనుకుంటేనే డిస్టర్బెన్స్ వస్తుంది. లేకపోతే ఎందుకు డిస్టర్బెన్స్ వస్తుందండి? 5 రోజులు మాట్లాడుకోవచ్చు, 10 రోజులు మాట్లాడుకోవచ్చు, సంవత్సరాల తరబడి మాట్లాడుకోవచ్చు, మనస్పర్ధలు రావాల్సిన అవసరం లేదు. అంటే దీని అర్థం వాళ్ళు ఏదంటే నువ్వు ఊ అని, నువ్వు ఏదంటే వాళ్ళు ఊ అని కాదు ఇక్కడ ప్రశ్న. ఒక హంబుల్నెస్ ఉండాలి. హంబుల్నెస్ అంటే లొంగిపోవడం కాదు. హంబుల్నెస్ అంటే ఏంటంటే ఒక మర్యాదపూర్వకంగా ఉండాలి, ఒక వినమ్రంగా ఉండాలి. స్నేహంలో కూడా వినమ్రం ఉండాలి. అతని దగ్గర ఒక యాంకర్ అడుగుతూ ఉంటే అసలు అతను యాంకర్ని ముప్పతిప్పలు పెట్టేలాగా, అవునండి నేను ఇంత ఆలోచించలేదు ఈ యాడ్ చేసే ముందు, నాకు ఇప్పుడు అర్థమైంది, నేను ఇంతమందికి సాయం చేస్తున్నాను కదా, ఈ యాడ్ వల్ల ప్రేరేపితమయ్యి బెట్టింగులు చేస్తే వాళ్ళ కుటుంబాలు నాశనం అయితే మళ్ళీ నేనే కదా వాళ్ళకి సాయం చేయాల్సి వచ్చేది అనేది నాకు అర్థం కాలేదు అని అనుంటే అయిపోయి ఉండేది. ఎంత తిప్పి తిప్పి చెప్పాడండి, ఎంత మెనిపులేటివ్గా చెప్పాడు.
అవును.
ఒక మ్యానిపులేషన్ ఉంది అతని మెంటాలిటీలో. అతను ఒక యాంటీ సోషల్ పర్సనాలిటీ మెంటాలిటీ అతనిది. అర్థమైందిగా మీకు?
అర్థమైంది.
ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీస్ ఎలా తయారవుతారు అంటే వాళ్ళ పరిస్థితులకి సంబంధం లేకుండా ఎదగాలి అనుకుంటారు. ఇప్పుడు ఒక పిల్లవాడు బాగా చదువుకోవాలి అంటే ఏమేం కావాలి? ఇంట్లో మంచి తిండి ఉండాలి, స్కూలుకు పంపించే పరిస్థితి ఉండాలి, ఫ్యామిలీలో లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటే ఈ పిల్లాడు మంచిగా ఎదుగుతాడు. అతనికి మొదట్లోనే తల్లి లేదు, అది అతని తప్పు కాదు. అలాగే తండ్రి బాగానే చూసుకున్నాడు. తల్లి లేని దిగులు అతన్ని ఒక రకంగా ఎక్కువ ఆలోచనాపరుడుగా చేసింది. ఆ ఆలోచనలు ఎలా వెళ్ళాయి అంటే అతని స్థాయికి తగ్గ ఆలోచనలు కాదు, అంటే ఆ కుటుంబానికి తగ్గ ఆలోచనలు కాదు. నేను ఓవర్ నైట్ స్టార్ అయిపోవాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి అని అతను ఒక ఊహా ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. ఆ ఊహా ప్రపంచాన్ని నిజం చెయ్యాలి అనుకోవాలి అంటే పరిస్థితులన్నీ సహకరించాలి. సహకరించే పరిస్థితులు లేవు అతని దగ్గర. అప్పుడు మిగిలింది ఏంటి? ఎలా అయినా సరే నేను సాధించి తీరాలి, దానికి తప్పుడు మార్గాలా మంచి మార్గాలా ఏ మార్గాలు అనేది అనవసరం, నేనైతే చేసి తీరాలి అనుకునేవాళ్ళు వాళ్ళ ఆలోచనే వాళ్ళ లక్ష్యమే ధ్యేయంగా ఉంటారు. ఈ ప్రయాణాన్ని పట్టించుకోరు వాళ్ళు.
అర్థమైంది.
ఇప్పుడు ప్రయాణాన్ని పట్టించుకునే వాళ్ళు మంచి చెడు, నైతికత, లాభము నష్టము, చట్టము ఇవన్నీ ఆలోచిస్తారు. ఇప్పుడు గంటకి 200 కిలోమీటర్లు వేగంతో వెళ్తేనే గమ్యం చేరతాం ఇంత టైంలో అనుకున్నప్పుడు స్పీడ్ బ్రేకర్లు, ట్రాఫిక్ సిగ్నల్స్ లెక్క చెయ్యరు వాళ్ళు. వాళ్ళ ఉద్దేశం ఏంటి?
వెళ్ళాలి,
వెళ్ళాలి. కానీ వాస్తవంలో ఏముంది ఇక్కడ?
స్పీడ్ బ్రేకర్స్
స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి, ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. అది ఇది కాదు అనుకుంటే హైవేల్లో అయితే వీళ్ళు ఉంటారు, ఎవరు టోల్ ప్లాజాలు ఉంటాయి, వెళ్ళిపోతారు. అక్కడ డబ్బులు ఎగ్గొట్టాలని కాదు వాళ్ళ ఉద్దేశం.
తొందరగా వెళ్ళాలి,
టోల్ ప్లాజా దగ్గర ఆగితే డబ్బులు కట్టాలి, వెళ్ళిపోవాలి. ఇదే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఏమైనా సరే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పుడు మార్గాల్లోకి వెళ్తారు, అడ్డదారులు తొక్కుతారు. తొక్కి anti social personality. Anti social personality అంటే వేరే ఏమీ లేదు. నువ్వు చట్టాన్ని నమ్ముతావు, నువ్వు చేతకానుడివి, నువ్వు న్యాయం అంటావు, నీకు చేత కాదు, నేను హీరోని, ఒక గ్రాండ్యూర్ ఫీలింగ్ అనమాట. నేను యువరాజుని, లేదు అంటే అడవిలో చూసుకుంటే సింహంతో సమానం నేను. ఆ గ్రాండ్యూర్ ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళు ఇలాంటి తప్పులు చేస్తారు. అలా అతను ఆ అమ్మాయి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులతోటి తనకు పని ఉంది కాబట్టి ఆ అమ్మాయిని ఏమైనా చెయ్యాలి అనుకునే మనస్తత్వంలోకి అతను ఎల్లు ఉండే అవకాశం ఉంది. దానికి ఇంకొక కారణం ఏంటంటే ఇన్ని వీడియోలు ఎందుకు పెట్టుకున్నాడు? ఇప్పుడు లావణ్యాన్ని కూడా ప్రశ్నించింది మనం అదే, ఇన్ని వీడియోలు నువ్వు ఎందుకు పెట్టావు? ఇప్పుడు సరదాగా రికార్డు అనుకోకుండా అవుతాయి, అది వేరే విషయం. కావాలని ఏదో ఒకటి రెండు సార్లు చేసుకుంటారు, అది వేరే విషయం. ఇప్పుడు కొంతమంది తోటి వ్యాపారస్తులు డీలింగ్స్ చేసేటప్పుడు రికార్డింగ్ పెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళు మాట తప్పినా కానీ ప్రాబ్లం లేకుండా ఉండటం కోసం.
అవును.
ఇప్పుడు ఎక్కడో దూరంగా ఉన్నారు, పేపర్లు లేవు ఇక్కడ, పేపర్లు మార్చుకుంటానికి అవకాశం ఉండదు, ఓ రికార్డ్ చేసి పెట్టుకున్నారనుకోండి, రేపు పొద్దున ఒక ఇద్దరి మధ్యలో మాట తేడా వచ్చినప్పుడు చూపించుకోవటానికి ఒక భార్యాభర్తకు అవసరమా?
లేదు.
ఒక లవర్స్కి అవసరమా? ఒక స్నేహితులకు అవసరమా? కాదు కదా. కానీ ఎందుకు చేశాడు హర్ష సాయి?
అక్కడే డౌట్ వస్తుంది. రేపొద్దున గొడవ రావచ్చు, తగాదా రావచ్చు, ఈ అమ్మాయి ఎదురు తిరగొచ్చు, అప్పుడు నాకు ఇవి వీటితో అమ్మాయి నోరు మూపించాలి అనే ఉద్దేశంతోనే రికార్డ్ చేసి ఉంటాడు.
హ్మ్.
లేకపోతే అన్ని రికార్డులు ప్రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదేమన్నా గ్రంథాలయమా అండి?
హుహు. లేదు.
కాదు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఫైల్స్ ఉంటాయి, డిజిటలైజ్ చేస్తూ ఉంటారు. ఏమన్నా గవర్నమెంట్ ఫైల్సా?
కాదు.
అందుకని మీరు నిస్సందేహంగా హర్షసాయి మామూలోడు కాదు.
హ్మ్.
ఆ అమ్మాయి పెట్టిన ఎలిగేషన్స్ మక్కీకి మక్కీ కరెక్టా కాదా అనేది తేల్చవలసింది నేను కాదు, పోలీసులు. కానీ ఇతనుకున్న చరిత్ర ప్రకారం, నేర మనస్తత్వం ప్రకారం ఇతను ఖచ్చితంగా చేసే ఉంటాడు, తప్పు చేసే ఉంటాడు.
ఓకే. తప్పు చేసే ఉంటాడు.
లేదు అంటే ఇంత పారిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఏ మాటకు ఆ మాట రాజ్ తరుణ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడా లేదా? పిలవగానే వెళ్ళాడు.
ఎళ్లారు.
తర్వాత ఎందుకైనా మంచిదని ఒక యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు.
ఇప్పుడు మనోడు పెట్టుకున్నా గాని యాంటిసిపేటరీ బెయిల్ వచ్చే అవకాశాలు లేవని చాలామంది అంటున్నారు. ఎందుకంటే మనోడు తప్పు ఉంది కాబట్టి చాలామంది నమ్ముతున్నారు. ఈవెన్ ఏదైతే ఆ అమ్మాయి విక్టిమ్ ఏదైతే ఉందో, ఆ అమ్మాయి కొన్ని ప్రూఫ్స్ పెట్టింది.
ఎస్,
పోలీసుల దగ్గర సబ్మిట్ చేసింది. వాట్సాప్ చాట్స్ కానివ్వండి, అండ్ కొన్ని వీడియోస్ కానివ్వండి.
ఇప్పుడు జానీ బాషాను కూడా అంత ఈజీగా అరెస్ట్ చేస్తారా?
లేదు.
హై ప్రొఫైల్ పర్సన్ అతను.
హ్మ్.
అతను ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ ప్రూఫ్లు పెట్టింది అమ్మాయి.
అవును.
ప్రూఫ్లు పెట్టకపోతే ఎందుకు అరెస్ట్ చేస్తారు?
హ్మ్.
అరెస్ట్ చేస్తారని తెలుసు కాబట్టి పారిపోయాడు ఇతను, అందుకే పారిపోయాడు. ఇంకా అతను విధులేని పరిస్థితుల్లో ఏదైనా ఎక్కువ రోజులు పోలీసులు విసిగిస్తే మన ఇంకా బాగా విసిగిస్తారు అనేది అర్థం చేసుకున్నారు కాబట్టి లొంగిపోయాడు. ఇప్పుడు ఇతనైనా అంతే.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ ఇతను ఆ అమ్మాయి చెప్పిన పద్ధతిలోనే నేరం చేశాడా లేదా అనేది నేను ఇప్పుడే చెప్పలేను. సాక్ష్యాలని కోర్టు నిర్ధారిస్తుంది. ఇలాగా అపనమ్మకంతో ప్రయాణాలు చేయడం మట్టు కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు చేసింది కేవలం సినిమా తీయడమే అయితే గనక అది వేరే విషయం. కానీ వీళ్ళ మధ్యలో ఒక ప్రేమ ఉంది అన్న భ్రమించే ప్రేమ, అది నిజమైన ప్రేమ అని నేను అనను, భ్రమించే ప్రేమ ఉంది అన్న అందుకోసం అని చెప్పి ఇవాళ పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది.
హ్మ్. భ్రమించి ఓకే.
అందుకని ఏది ఏమైనా యువత కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఇలా అంబిషియస్గా ఉండటం తప్పు కాదు, కానీ కలలు కనండి, కానీ అలవిగాని కలలు కని అడ్డదారులు మట్టుకు తొక్కొద్దని నేను యువతకు చెప్పదలుచుకున్నాను.
హ్మ్. Thank you ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.